గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 67వ శ్లోకం. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. తపస్సంపన్నుడు కాని వానికి, భక్తి రహితునకు, వినవలెను అనే కుతూహలము లేని వానికి నీవు ఈ గీతారూప రహస్యోపదేశమును ఎన్నడూనూ చేయరాదు. అలాగే నా యందు దోష దృష్టి ఉన్నవాడికి ఎన్నడూను ఈ ఉపదేశమును తెలుపరాదు. ఇది భగవద్గీత ప్రచారం చేయడానికి పరమాత్మ పెట్టిన కండిషన్. నిన్నటితో పరమాత్మ వ్యాఖ్యానం అంటే గీత గురించి పరమాత్మ చెప్తే జ్ఞానము చర్మ శ్లోకంతో పరిసమాప్తం అయిపోయింది. సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకము స్వామి చర్మ శ్లోకము. ఎప్పటి నుంచి స్వామి భగవద్గీత చదవడానికి ప్రచారం చేయడానికి నియమాలు, అలాగే అర్జునుడికి అర్థమైందా లేదా ఇంకేదైనా సందేహాలు నేను వివరం కనుక్కోవడము, అలాగే అర్జునుడు తనకు అర్థమైందని తను ఉత్సాహంగా ఉన్నానని, తనకి భయాలు ఆందోళనలు దిగులు చింతలు మొత్తం పోయాయని అర్జునుడు అద్భుతంగా వివరించి భగవద్గీతకు రివ్యూ ఇవ్వడము, ఆ తర్వాత భగవద్గీత మహాత్యం గురించి సంజయుడు చెప్పడము, అక్కడికి భగవద్గీత ముగుస్తుంది. ఆ తర్వాత ఈ 18వ అధ్యాయం మహాత్యం గురించి పద్మపురాణంలో ఏమైతే ఉందో అది కూడా చెప్పుకొని ఆ తర్వాత భగవద్గీత పరిసమాప్తి చేసుకుందాం. సరే, ఇంతకు స్వామి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు? తపస్సంపన్నుడు కాని వానికి, తపస్సు చేసి ఉండకపోతే వాడికి భగవద్గీత చెప్పొద్దు అని స్వామి కండిషన్ పెట్టాడు. మరి ఇప్పుడు భగవద్గీత చెప్పుకుంటున్నాం మనము, వినే వాళ్ళందరూ వింటున్నారు, నేనేమో చెప్తున్నాను, వినే వాళ్ళందరూ తపస్సు చేసి ఉన్నారా? ఇది ప్రశ్న కదా. మరి మనం ఎప్పుడు ఈ సంసారం విడిచిపెట్టి చెట్లు చేమలు ఆకులు అరమలు తింటూ ఆ అరణ్యాలకి వెళ్ళి కీకారణ్యాలు ఘోర తపస్సులు చేసామా మనము? ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలండి. భగవద్గీత వినాలి, తెలుసుకోవాలి, పరమాత్ముడు ఏం చెప్పాడో తెలుసుకునే ప్రయత్నం చేసి ఎంతో కొంత అర్థం చేసుకొని, అర్థం చేసుకున్న దాన్ని ధృతిలో నిలిపి ఆచరించి బాగుపడాలి అనే శ్రద్ధ నీకు రిపీట్ రిపీట్గా కలుగుతుంది అంటే నీవు పూర్వజన్మలో తపస్సులు చేసావని అర్థం. గుర్తుపెట్టుకోండి. ఒక్క మాట చెప్తున్నాను మీకు, ఇప్పుడే ప్రూఫ్ ఇస్తా, లేట్ చేయను. మన గోవింద సేవా ఛానల్లో 1,80,000 మంది పై చిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు నేను మాట్లాడే వేళకి. భగవద్గీత రోజుకు ఒక శ్లోకం చెప్తున్నాను కదా, ఉదయం 6 గంటలకు వీడియో అప్లోడ్ చేస్తాను కదా, సాయంత్రం 6కో 7కో ఒకసారి వ్యూస్ చెక్ చేయండి. ఎన్ని వస్తాయి వ్యూస్? మహా అయితే 1400, 1200, 1500 వస్తాయి. ఉదయం 6కు పెడితే సాయంత్రం 6కి ఎన్ని వ్యూస్ వస్తాయి చూడండి. 24 అవర్స్లో 2000 వ్యూస్ కూడా రావు. ఆ చూసిన వాళ్ళు కూడా పూర్తిగా చూస్తారో లేదో తెలియదు. అదే ఏదైనా ఒక కాంట్రవర్షియల్ వీడియో గురించి పెట్టండి, లక్షల మంది చూస్తారు. మీకేమర్థమైంది? భగవద్గీత చాలా తక్కువ మంది చూడ్డానికి వినడానికి శ్రద్ధ చూపిస్తున్నారు. మిగతా వాళ్ళందరికీ ఎందుకు శ్రద్ధ లేదు అంటే వాళ్ళు తపస్సు చేయలేరు. భగవద్గీత అని టైటిల్ ప్రతి తమ్మునిల్లో ఉంటుంది.
భగవద్గీత అని చూడగానే ఇలా స్క్రోల్ చేస్తారా, భగవద్గీత వింటాంలే. కొందరు భగవద్గీత అని చూడగానే క్లిక్ చేస్తారు, భగవద్గీత వీడియో వచ్చింది విందామని. ఈ శ్రద్ధ భగవద్గీత పట్ల ఎవరికి కనపడుతుందో, కనపరుస్తున్నారో వాళ్ళకు తపస్సు చేయకపోతే శ్రద్ధ కలగదు. కోటి జన్మకృతం పుణ్యం కృష్ణ భక్తి ప్రజాయతే అని కూడా ఉంటుంది. కోట్ల జన్మలలో పుణ్యము తపస్సు ఆచరించిన వాళ్ళకి కృష్ణుడి మీదకు మనసు వెళ్తుందట. అది కాదనుకుంటే అద్భుతాల పూజలు సాయంత్రానికి జరుగుతాయి, మా ఇంట్లో విగ్రహాలు పాలు తాగుతున్నాయి, కూల్ డ్రింక్ తాగుతున్నాయి, మా ఇంట్లో ఏదో జరిగింది, మా ఇంటికి ఏవో పక్షులు వచ్చాయి, పిల్లులు వచ్చాయి, ఇలాగా రకరకాలు. నీకు అవిచ్ఛిన్నమైన తైలధార వంటి భక్తి, ఎక్కడ కట్టవని భక్తి, ఎక్కడ పక్కకు తిప్పి చూసుకోని భక్తి, అద్భుతాలు మాయలు మ్యాజిక్లు రెమెడీలు పరిహారాల్లో పడని భక్తి, ఇలాంటి అమలినమైన నిర్మలమైన భక్తి పరమాత్మ పాదాల పట్ల నీకుందంటే నువ్వు కోట్ల జన్మల్లో పుణ్యం చేసుకుంది కలగదు. భగవంతుడు ఇంకో చోట చెప్పాడు, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. అర్జున, బహూనాం జన్మనామంతే ఎన్నో జన్మలు ఎత్తి గడిచిపోయిన పెదవా, జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, జ్ఞాని అయిన వాడు నా గురించి అప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాడు. బహూనాం ఎన్నో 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 జన్మలు గడిచి గతించి ఆ జన్మలు ఎంతో కొంత పుణ్యం చేసి ఎంతో కొంత సాధన చేసి అలా ఎన్నో జన్మలు గతించిన తర్వాత ఏదో ఒక జన్మలో కొంత జ్ఞానులు అయి ఉంటారు. ఆ జ్ఞానులు అయి ఉన్నారు అనడానికి అర్థం ఏమిటో తెలుసా? నా గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయటం. జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి. అది తెలుసుకున్న వాడికి ఏమర్థమవుతుంది తెలుసా? వాసుదేవ కృష్ణ పరమాత్మ లేదా శ్రీమన్నారాయణుడు సర్వమితి అంతా ఆయనే ఉన్నాడు, ఉన్నదాయనే, ఇది గ్రహిస్తాడు. ఎప్పుడు గ్రహిస్తాడు? బహూనాం జన్మనామంతే, ఎన్నో జన్మలు గడిచిపోయిన తర్వాత కాస్త జ్ఞాని జ్ఞానవాన్ మాం ప్రపద్యతే, నా గురించి తెలుసుకొని నాకు శరణాగతి చేసి నేనే ఉన్నది, అసలు అస్తిత్వమైన వస్తువు ఏదైతే ఉందో శాశ్వతమైనది అది నేనే అని గ్రహిస్తాడు. వాసుదేవ సర్వమితి, వాసుదేవుడు ఎంత ఉన్నాడు. ఇంకేం చెప్పాడు తెలుసా? సమహాత్మా సుదుర్లభ, అలాంటి మహాత్ముడు దొరకడం దుర్లభమని కృష్ణ పరమాత్ముడే మనకి ద్వాపరయుగం ఎండింగ్లో లాస్ట్లో యుద్ధానికి ముందు అర్జునుడికి గీతను బోధిస్తూ చెప్పాడంటే మీరు అర్థం చేసుకోవాలి. అవిచ్ఛిన్నమైన తైలధార వంటి పరమాత్మ పట్ల భక్తి కలిగి ఉన్న భాగవతోత్తములు ఈ కలియుగంలో లభించడము మహాదుర్లభం, సుదుర్లభ సమహాత్మ సుదుర్లభ పరమ దుర్లభం అని పరమాత్ముడే స్వయంగా చెప్తూ ఉంటే మనం ఇలా నిండా విగ్రహాలు పెట్టేసి అవి చేసి ఈ చేసి చేసామండి పూజలు చూడండి చూపించుకోండి, మొత్తం అందరూ భక్తులు భాగవతోత్తములు అయిపోతే ఈ ప్రపంచంలో ఎందుకు ఉంటుంది చెప్పండి? ఈ ప్రపంచం వైకుంఠం కాదా ఆనాటికి? ఆలోచించండి ఒకసారి. కాబట్టి పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, నా యందు తపస్సు చేయడం ఏదైతే ఉందో అది ఎన్నో జన్మల్లో ఎంతో కొంత చేసి ఆ పుణ్యం ఆర్జించి ఉంటేనే గీత వినాలనే కుతూహలం కలుగుతుంది అలాంటి వాళ్ళకి గీత చెప్పాలి. వాళ్ళు తపస్సు చేసిన కిందే లెక్క. ఇప్పుడు మీరు ఎవరైతే శ్రద్ధగా భగవద్గీత ఇన్నాళ్ళ నుండి వింటున్నారో మీరు తపస్సు చేసిన కిందే లెక్క. తపస్సు చేయకపోతే ఇది చెవిన పడదు. దారిన శవం బండి వెళ్తుంటే ఘంటసాల గారు భగవద్గీత విని అశుభం అశుభము అనేసి చెవులు మూసుకుంటున్న వాళ్ళని చూశాను నేను. వాళ్ళు తపస్సు చేయలేదు, వాళ్ళకి అర్థమైంది అంతే. తపస్సు చేసిన వాళ్ళే వింటారు. ఈ మాట నేను గొప్ప కోసం చెప్పట్లే, పరమాత్మడే చెప్తున్నాడండి. ఆయన చెప్పిన వాణి నేను మీకు వినిపిస్తున్నాను అంతే. కాబట్టి తపస్సంపన్నుడు కాని వానికి, అంటే అలాంటి పనికి మాలిన వాళ్ళకి నువ్వు గీత చెప్పకు. రారా భగవద్గీత చెప్తాను కూర్చొని బలవంతంగా కూర్చోబెట్టవద్దు. వాడికి ఆ రాత లేదు, ఉన్నప్పుడు వాడే వస్తాడు. భక్తి రహితునికి, నా యందు భక్తి లేని వాడికి, భక్తి లేని వాడికి ఎలా విశ్వాసం కుదురుతుందండి? ఇప్పుడు తండ్రి అంటే కొడుకు ఇష్టము, నమ్మకము, గౌరవము, ప్రేమ ఉంటే తండ్రి చెప్పినట్టు కొడుకు వింటాడు. నా మంచి కోరు చెప్తున్నాడు మా నాన్న, నా కోసం కదా చెప్తుంది, నేను పాడైపో కోసం కదా అని. శ్రద్ధ లేని వాడే ఏందానా అని నీకే తెలుసు మాట్లాడతావు, నీకేం తెలియదు ఊరుకో అంటాడు. అక్కడికి అయిపో. అక్కడికి తండ్రి పెద్దరికం పోతుందా లేదా? నీకేం తెలుసు, ఈరోజు మాట్లాడుతున్నారు కుర్రవాళ్ళు, నీకేం తెలియదు నాన్న డాడీ నువ్వు ఊరుకో, నీకేం తెలియదు నాకంతా తెలుసు అంటారు. అట్లాగా కృష్ణుడు ఏముందిలే, ఆయన కూడా దేవుడేనా, ఆయన ఇంకెక్కడుండో వచ్చాడు, ఇంకెవరిలో నుండో వచ్చాడు, ఆయనతో ఇంకెవరో చెప్పించారు భగవద్గీత, ఆయన అనాథ శవము, ఇంకా వీళ్ళకి ఎందుకు భగవద్గీత అవసరమా? వాళ్ళు భగవద్గీత ఒకవేళ ఉన్నా కళ్ళ ముందున్నా ఎందుకు నమ్ముతారు వాళ్ళని, ఎందుకు ఆచరించాలనుకుంటారు? కాబట్టి పరమాత్మ చెప్తున్నాడు, నా యందు పరిపూర్ణమైన భక్తి లేని వాడికి భగవద్గీత నువ్వు చెప్పినా ప్రయోజనం లేదు, వాడు దాన్ని అగౌరవపరుస్తాడు. కాబట్టి నువ్వు వాళ్ళకి వినిపించకు, బలవంతంగా చెప్పాలని ప్రయత్నం చేయకు. వినవలెను అని కుతూహలము లేని వానికి, వినే శ్రద్ధ లేని వాడిని బలవంతంగా లాక్కొచ్చి కూర్చోబెట్టొద్దు. ఆ శ్రద్ధ ఉన్న నలుగురికి చెప్పు చాలు. శ్రద్ధ ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకి చెప్పు. శ్రద్ధ ఉన్న వాళ్ళే చూస్తారు, శ్రద్ధ ఉన్న వాళ్ళే వింటారు, శ్రద్ధ ఉన్న వాళ్ళే చదువుతారు, తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు. శ్రద్ధ లేని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని బలవంతంగా మీరు వినండి, చూడండి, రండి, లేదంటే పాపం తగులుతుంది, నాశనం అయిపోతారు వినకపోతే సాయంత్రం 5 గంటల లోపల మీరు ఇది వినాల్సిందే. ఈ విధంగా ఏ రకంగానూ ప్రలోభపరచకూడదు, అవసరం లేదు. నీవు ఈ గీతారూప రహస్యోపదేశముని ఎన్నడూనూ తెలుపరాదు. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి, అంటే అపవిత్రమైన ఈ క్వాలిటీస్ ఉన్న వాళ్ళకి గీత అనే ఈ రహస్యమైన ఉపదేశం నేను నీకేం ఉపదేశించానో అది చెప్పొద్దు అర్జున అని చెప్తుంది. ఇక్కడ స్త్రీలకు చెప్పొద్దు, శూద్రులకి చెప్పొద్దు, ఫలానా కులాల్లో వాళ్ళకి చెప్పొద్దు, రిజర్వేషన్లో ఉన్న వాళ్ళకి చెప్పొద్దు, ఫలానా దేశంలో వాళ్ళకి చెప్పొద్దు, ఇవేమీ స్వామి చెప్పలే. నా మీద ఎవరికి ప్రేమ లేదో, శ్రద్ధ లేదో, ఎవరు పుణ్యమార్జించలేడో, ఎవరు తపస్సు చేసలేడో, ఎవరు సదాచార సంపన్నుడు కాదో, ఎవడి మనసులో ఆ నిర్మలమైన హృదయం ఎవరికి ఉండదో, ఎవరికి నేనంటే తక్కువ దృష్టి ఉంటుంది, ఆయన దేవుడు కాదు, ఈయన కూడా ఇంకెవరో సృష్టిస్తే వచ్చాడు, విష్ణువుల్ని ఇలాంటి వాళ్ళని ఎంతో ఎవరో సృష్టించి మళ్ళీ లయం కూడా చేసేస్తున్నారు. ఇలాగా రాసిన కొన్ని తామసక గ్రంథాలు ఉన్నాయి, ఇలా ప్రచారం చేసే కొందరు పెద్ద మనుషులు ఉన్నారు. అలాంటి పనికి మాలిన వాళ్ళు ఈ గీత తాకడానికి అర్హులు కారు అని పరమాత్ముడు చెప్తున్నాడు ఇక్కడ. ఆ యందు దోష దృష్టి ఉన్న వారికి ఎప్పుడు ఈ ఉపదేశం అసలు తెలుపనేయకూడదు. కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణుడు పరమాత్మ, పరబ్రహ్మము పరతత్వము అని నీవు ఒప్పుకోగలిగితే నీకు ఈ భగవద్గీత పనికొస్తుంది. ఒప్పుకోలేని వాళ్ళు కొందరి మధ్య ప్రచారాలు విన్నాను. కృష్ణ గీత అండి, ఇట్లా రకరకాల దేవతల గీతలు ఉన్నాయండి, ఏ ఊరు ఏ దేవత నచ్చిన వాళ్ళు ఆ గీత చదువుకుంటారండి అని మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయాను ఆ ఇంటర్వ్యూ చూసి. ఇలా కూడా మాట్లాడతారు అంటే ఏంటంటే ఈ భగవద్గీతని కృష్ణ గీత కిందకు దించేసి కృష్ణ భక్తులే చదువుకుంటారు, ఇది ఇంకెవరు చదవడానికి వీల్లేదు. మిగతా భక్తులకు కూడా రకరకాల గీతలు ఉపపురాణాల్లో పుస్తకాల్లో అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ లేకపోయినా మేము సంస్కృతం తెలిసిన వాళ్ళని సృష్టించి రాసేస్తాము, మీరే చదువుకోండి, ఏం చదివినా కూడా మీరు బాగుపడతారు. ఇదే ఆ ప్రచారం ఆదిశంకరాచార్య స్వామి వారు చెప్పారా? ఇలాగా చెప్పారా అండి ఆదిశంకర్ ఇలాగ ఎప్పుడైనా చెప్పారా? భగవద్గీతను కృష్ణ గీత అన్నారా? మిగతా గీతలు అన్నీ కూడా ఇంపార్టెంట్ అనుకుంటే వాటికి ఎందుకు భాష్యాలు రాయలేదు? భగవద్గీతకి ఎందుకు ఆదిశంకరులు వారు భాష్యం ఇచ్చిపోయారు? మిగతా గీతలన్నీ ఆ రోజు లేవా? బహుశా లేవు. తర్వాత వీరు సృష్టించి రాసిన ఉపపురాణాల్లో ఉన్నాయి ఇవన్నీ. ఇలాగ దోష దృష్టితోటి వంకర బుద్ధితో వక్రీకరించి ఇష్టం వచ్చినట్లు కృష్ణుడి పరతత్వం అని ఒప్పుకోకుండా ఆయన స్వయంగా నేను పరమాత్మను వాసుదేవ సర్వమితి అని ఆయన చెప్తున్నాడు. మొత్తం అంతా కూడా ఉన్నది వాసుదేవుడే అని ఒప్పుకునేవాడు స మహాత్మ, అలాంటి మహాత్ముడు సుదుర్లభ, పరమ దుర్లభమయ్యా అని చెప్తున్నాడు ఆయన అక్కడ. మనకేమో చిన్న చితకా దేవతల దగ్గర నుండి, క్షుద్ర దేవతల దగ్గర నుండి, తామసిక దేవతల దగ్గర నుండి, శ్మశాన పూజల దగ్గర నుండి మొత్తం పరతత్వమే, అన్నీ పరతత్వమే అన్నట్టు చెప్తున్నాడు ఒక పెద్ద మనిషి. మొన్న ప్రతిదీ పరతత్వం ఎలా అవుతుందండి చెప్పండి, మీరు చెప్పండి. ఎన్నో రకాల పాలున్నాయి, దేవుడికి ఏ పాలు వాడతారు? ఆవు పాలు మాత్రమే వాడతారు. ఎందుకు? మిగతా పాలు పాలు కదా. ఆవు పాల కంటే ఇంకా పుష్టిని పెంచే పాలు కూడా ఉన్నాయి, గేదె పాలు ఇంకా పుష్టిని పెంచుతాయి, మరి ఎందుకు వాడరు? ఎన్ని రకాల పాలున్నా ఆవు పాలు ఎలాగ శ్రేష్టమో, ఎన్ని రకాల పశువులు ఉన్నా గోమాత ఎలాగ శ్రేష్టమో, ఎన్ని రకాల దేవతలు ఉన్నా పరమాత్ముడే శ్రేష్ఠుడు. అందరికీ మోక్షాన్ని ప్రసాదించే అర్హత లేదు. కొందరు చిన్నా చితక దేవతలకి ఏవో చిన్నా చితక పూజలు చేస్తే చిన్నా చితక రెమెడీలు ఫలితాలు లాంటివి జరుగుతాయి, క్షణభంగురం. అవేం శాశ్వతత్వాన్ని ఇచ్చేవి కాదు. శాశ్వతత్వాన్ని ఇచ్చేది నీకు మోక్షమే. ఆ మోక్షం అందరూ ప్రసాదించారు, అందరికీ ఆ శక్తి లేదు. రకరకాల ఇతర దేవతల్లో ఉండే శక్తి పరిమితంగా ఉంటుంది. వాళ్ళ మీద కూడా నీకు శ్రద్ధ పోయే విధంగా ఉంటే ఆ శ్రద్ధ కలిగించేవాడు నేనే, వాళ్ళతోటి నీకు ఆ రెమెడీలు లేదంటే చిన్న చిన్న అద్భుతాలు జరిపించేవాడు నేనే, నేను ఇస్తేనే ఆ దేవతలకు ఆ శక్తి వస్తుంది. ఇవన్నీ ఎవరు చెప్పారు తెలిసిన? గీతలో కృష్ణ భగవానుడు చెప్పాడు. దీని మీద నమ్మ అంటే ఎలాగా? ఎందుకంటే ఇలా పరమాత్ముడు చెప్పాడు, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అనాచారవంతులు, వీరు నమ్మరు. నమ్మని వాళ్ళు భగవద్గీత ముట్టుకునే అర్హత లేదు, చదవకండి, ప్రచారం చేయకండి అలాంటి వాళ్ళకని చెప్తున్నాడు పరమాత్మ ఇక్కడ. కాబట్టి భగవద్గీత చదవడానికి, వినడానికి, తెలుసుకోవడానికి నియమాలు పరమాత్ముడు పెట్టాడు. ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి చెప్పొద్దు, దూరంగా ఉంచండి. ఎవరికి నా యందు అనురాగం ఉందో, ప్రేమ ఉందో, నా పట్ల భక్తి ఉందో, ఆస్తిక్య భావన ఆదరణ ఉందో, నేనంటే మర్యాద ఉందో వాళ్ళు నా మాటలు నమ్ముతారయ్యా. కాబట్టి అలాంటి వాళ్ళకు చెప్పు అర్జున అని చెప్తున్నాడు. కాబట్టి స్వామి మాటలు మనం తీసుకొని అలాంటి వాళ్ళ కోసమే భగవద్గీత. బాగుపడాలి అనే కోరిక ఉండి స్వామి పట్ల ప్రేమ భక్తి శ్రద్ధ ఉన్న వాళ్ళ కోసమే భగవద్గీత. వాళ్ళకేది ఉపయోగపడుతుంది, వాళ్ళ జీవితాలే బాగు చేసుకోవడానికి భగవద్గీత ఒక నిచ్చెనలాగా వాళ్ళ గమ్యం చేరడం కోసము, పరమపదానికి వెళ్ళడం కోసము పనికొస్తుంది. శ్రద్ధాలువులు గ్రహించగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.